స్తోత్రం. హల్లెలూయా చెప్పండి.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఫ్రెండ్షిప్ డే గురించి అమ్మ చెప్పింది. ఈరోజు ఫ్రెండ్షిప్ డే అనేది ప్రాధాన్యత అయినప్పటికీ ముఖ్యం ఇంకా అతి విశేషమైన మరి విషయం ఏంటంటే ఈరోజు బల్ల ఫ్రెండ్షిప్ డేలో ఏముంది, ఎన్నైనా జరుపుకోవచ్చు. ఇవాళ అది కాదు ప్రాముఖ్యం. ఇవాళ ప్రాముఖ్యత విషయం ఏంటంటే బల్ల, ప్రభు బల్ల. బల్ల వాక్యం ఐదు నిమిషాలు, ఒక పది నిమిషాలు మీకు పరిచయం చేసి తర్వాత బల్లలోకి వెళ్దాం. అందరు వందనాలు. మరి వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరు కూడా విన్న వాక్యాన్ని మన హృదయాల్లో పదిలపరచుకోవాలి. ఆ వాక్య సారాంశం ఏంటి? అమ్మ చెప్పిన వాక్యం సారాంశం ఏంటి?
అపకారం అపకారం చేయాలి. అపకారం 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 చేయ అపకారమే చేయాలి.
ఉపకారికి అపకారం చేయబాకండి, ఉపకారం చేయాలి. దావీదు మహారాజు మరి ప్రియ స్నేహితుడైనటువంటి యోనాతాను కుమారుణ్ణి వెతికి తెప్పించుకున్నాడు బల్ల దగ్గర.
యోనాతాను
బల్ల దగ్గర తెచ్చుకోవడం అంటే సామాన్యమైన విషయం. దావీదు మహారాజు మహారా దావీదు రాజా మహారాజా మహారాజు.
బల్ల షీట్ కూడా మహారాజు, దావీదు మహారాజు, దావీదు రాజు అంటారు, దావీదు మహారాజు.
రాజులు చాలా మంది ఉన్నారు బైబిల్లో. దావీదు రాజులు బైబిల్లో చాలా మంది ఉన్నారు, కానీ దావీదు మాత్రం మహారాజు. ఎందుకయ్యాడు మహారాజు?
మంచి మనసు కలిగిన
రాజులందరికంటే దేవుడిలో దేవుడికి హృదయానుసారుడైనవాడు ఎవరు చెప్పాలి ఆ మాట?
హృదయానుసారం దావీదు
దావీదు దేవునికి హృదయానుసారుడు. చెప్పండి ఆ మాట చెప్పండి. దేవుడికి దావీదు హృదయానుసారుడు, అందుకు మహారాజు అయ్యాడు.
హృదయానుసారం
రాజులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మన రాజుల గ్రంథం అంతా రాజులే. రెండవ అధ్యాయం మరి రెండవ సమూయేలు గ్రంథం అంతా రాజులే. రాజులు చాలా మంది ఉన్నారు, కానీ దావీదు మాత్రమే మహారాజు. ఎందుకు అయ్యాడంటే దేవునికి, ఎందుకంటే హృదయానుసారుడు అయ్యాడు కాబట్టి మహారాజు అయ్యాడు. కాబట్టి అపకారికి ఉపకారం చేయాలి, గుర్తుపెట్టుకోండి. అపకారికి కూడా ఉపకారం చేయాలి.
ఉపకారం చేసాం అనుకో, మేలే చేయాలి.
ఏంటిది? అపకారికి కూడా ఉపకారం చేయాలి.
ఉపకారం
ఉపకారికి అయితే ఉపకారం చేస్తాం, అది కాదు, అపకారికి కూడా ఉపకారం చేయాలి. అది దైవత్వం అంటే, అది దేవుడు చెప్తున్న మాట. ఎంత కష్టం మరి నిజంగా. ఒక శత్రువుని పలకరిస్తామా మనం? పలకరిస్తామా? శత్రువు అయిన పలకరియటం అంటే మనకి భలే ఇబ్బంది. ఇగు ఒప్పుకోదు, లోపల ఇగు ఉంటుంది తెలుసా? ఒకడు ఉంటాడు, ఇంకొక మనిషి ఉంటాడు. మనలో ప్రతి ఒక్కరికి ఒక మనిషి ఉంటాడు. ఉంటాడు ఉండా దాగి ఉంటాడు లోపల. ఎవరు? మన అంతరాత్మ. మన అంతరాత్మ అంటది, ఏంది ఆడు పలకరించేది పా ఏంది దాన్ని బలరించేది పా అంటదన్న. మన అంతరాత్మ ఒప్పుకోదు. కానీ దేవుడైతే ఆ అంతరాత్మనే పట్టుకుంటాడు. పట్టుకుని అంతరాత్మ ఇగోని ఎవడైతే తగ్గించుకుంటాడో వాడే దేవుని యొక్క సన్నిధిలో స్థానాన్ని పొందుకోగలడు, దేవుని యొక్క హృదయంలో స్థానాన్ని పొందుకోగలడు, దేవుని యొక్క సన్నిధిలో ఆయన సన్నిధిలో స్థానాన్ని పొందుకోగలడు. నీలో ఇగోగా అట్టబెట్టుకుని కూర్చుంటే నువ్వు బల్ల దగ్గరికి వచ్చిన దండగే ప్రభు బల్లలో చేవేసి ఆయన శరీరాన్ని రక్తం తీసుకోవడం దండగా దండగా దండగా. అందుకని ఇక్కడ చెబుతున్నాడు, ఒక్క పది నిమిషాలు వాక్యం చెప్పి నేను అది ప్రభు బల్ల వాక్యం చెప్పాలి.
రెండు రెండు
ఎందుకంటే అమ్మ చెప్పింది అది ప్రభు బల్ల వాక్యం కాదు, ఇది ప్రభు బల్ల వాక్యం చెప్పే మనం బల్లలోకి వెళ్ళాలి. ఆ ఒక్కసారి చూడండి వాక్య భాగాలు, వెంటనే పది నిమిషాలు ముగించేస్తాను. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము. మత్తయి సువార్త బలారాధనలో పాల్గొనే మనము ఈ వాక్యాలు నేర్చుకోవాలి మనం. చూడండి ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరు ఎనిమిది ఇరవై ఎనిమిది వచ్చినాలు, రెండు వచ్చినాలే చదవాలి ఒకసారి, చదివి సహాయం చేయండి.
వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొనుడి, తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను.
ఆ, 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 ఆ,
మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము అని అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన నా రక్తము.
ఆ. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ, ఆ, ఆ.
నా తండ్రి రాజ్యములో మీకును మీకు కూడా మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగు త్రాగు దినము వరకు ఇకను దానిని త్రాగునని మీతో చెప్పు మీతో చెప్పుచున్నాను.
త్రాగనని మీతో చెప్ప చెప్పాను. అంటే ఏంటి దాని అర్థం అమ్మా? ఇప్పుడు మనం బల్ల బల్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన ఏం చేశాడు?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
యేసుక్రీస్తు వారు ఒక రొట్టెను తీసుకొని ఒక రొట్టెను తీసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, అందరు వాక్యం చదవండి ఒకసారి మళ్ళీ.
విరిచి వారు భోజనము చేయుచుండగా
ఒక రొట్టెను తీసుకొని ఆ భోజనము చేయుచుండగా
దానిని
యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి
ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి
తన శిష్యులకి
తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి,
విరిచి తన శిష్యులకిచ్చి, ఆ దీనిని తీసుకొని తినుడి,
ఇది నా శరీరం అని చెప్పెను.
నా శరీరమని చెప్పి
ఇది నా శరీరం అని చెప్పాను. ఇవి ఇక్కడ ఒక ఇంకొక ఇక్కడ ఒక మాట గమనించాలి. యేసుక్రీస్తు ఎవరికి ఇచ్చాడు?
శిష్యులు
శిష్యులకు ఇచ్చాడా? బయట పోయే సమరయులకు శాస్త్రులకు ఇచ్చాడా?
ఇవ్వలేదు, శిష్యులకే.
శిష్యులకి.
ఇప్పుడు బల్ల ఎవరికి ఇవ్వాలి మేము?
శిష్యులైన వాళ్ళకే ఇవ్వాలి.
ఎవరైతే దేవుని అంగీకరించారో,
వారు శిష్యులు.
శిష్యులు పన్నెండు మంది దేవుణ్ణి అంగీకరించారు. కాబట్టి అందుకనే యేసుక్రీస్తు వారు రొట్టె విరిచి శిష్యులకు మాత్రమే ఇచ్చారు. ఆ చుట్టుపక్కల పరిసయ్యులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, సద్దూకయ్యులు ఉన్నారు, అనేక మంది ఉన్నారు. కానీ వాళ్ళందరికీ ఇచ్చాడా? ఇవ్వలా. కేవలము శిష్యులకు మాత్రమే ఇచ్చాడు. శిష్యులు ఎవరు? దేవుని అంగీకరించిన వారు, క్రీస్తుని అంగీకరించిన వారు, క్రీస్తును ధరించుకున్నవారు, క్రీస్తు స్వభావాన్ని పొందుకున్నవారు శిష్యులు. వాళ్ళకే ఇచ్చాడు. రొట్టెను విరిచి శిష్యులకు ఇచ్చాను, సమరయులకు ఇచ్చాను లేదా వాక్యం? శాస్త్రులకు ఇచ్చిన ఉందా? కాబట్టి రొట్టె ఎవరికి ఇప్పుడది?
శిష్యులు
ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో చెయ్యొద్దండి.
సొంత రక్షకుడు
అంగీకరించిన వాళ్ళు చేయొద్దండి. అంగీకరించిన వాళ్ళు, యేసుక్రీస్తుని అంగీకరించిన వాళ్ళు చేయొద్దు. అంగీకరించిన వాళ్ళు మీరు ఏం చేసి ఉంటారు? రక్షణ బాప్తీసము తీసుకున్నారు. దేని ద్వారా? నీటి ద్వారాను ఆత్మ ద్వారా. రెండు జరగాలి. కొంతమంది నీటిలో బుడిక్కిన మునిగి
అయిపోయింది
ఎలా మునుగుతున్నారు? అమ్మ ప్రశాంతి లోపలికి రారా, ప్రశాంతి లోపలికి రావాలి, నువ్వు కూడా బల్ల రా, లోపలికి రమ్మా.
కుర్చీ ఉందా?
బుడింగినే నీళ్ళ మునిగేసేసి ఆహా అయిపోయింది, నేను బాప్తీసం తీసుకోను.
అయిపోయింది.
ఒక ఆమె ఇక్కడ ఉంది, ఆ అమ్మాయి ఇక్కడ కెనెటిక్ అపార్ట్మెంట్ వెనక ఉంది ఒక ఇల్లు.
అపార్ట్మెంట్
ఆమె టీచర్ గారి భార్య. బాబాయ్ నేను సీటు తీసుకున్నాను. ఏం తీసుకుంది?
పరలోకానికి టికెట్ అంటే
పరలోకానికి సీటు కొనేసేసాను బాబాయ్ నేను. ఇక నాకు బాధ లేదు, నేను ఎన్ని అబద్ధాలైనా ఆడొచ్చు, నేను ఎన్ని ఎన్ని అబద్ధాలైనా ఆడొచ్చు, ఎన్ని తప్పులైనా చేయొచ్చు.
అబద్ధాలు
ఎందుకు దే సీటీ తీసేసుకున్న సీటీ, ఇక నాకు బాధ లేదు, నాకు భయం లేదు.
తీసేసుకోండి,
సీటీ తీసుకున్న వాళ్ళు అమ్మా సీటీ అంటే ఏంటి?
బాప్తిసం తీసుకోవాలి
బాప్తీసం తీసుకోవడం అంటే సీటీయా? ఏమన్నాడు ఇక్కడ? ఆత్మ ద్వారాను.
నీటి ద్వారా, ఆత్మ ద్వారా.
యోహాను గారు యేసుక్రీస్తు వారికి బాప్తీసం ఎలా ఇచ్చాడు?
నీటిలో ఇచ్చి
నీటిలో, యొర్దాను నదిలో బాప్తీసం ఇచ్చిన వెంటనే ఆత్మ పావుర రూపంలో ఎట్లా వచ్చింది?
పావురం వలె దిగొచ్చి, పావురం రూపంలో
ఎందుకంటే వాక్యాలు ఏం చదివడానికి టైం లేదు. ఇప్పుడు యోహాను గారు యేసుక్రీస్తు వారికి బాప్తీసం ఇచ్చిన వెంటనే ఆత్మ పావుర రూపంలో దిగొచ్చి ఆయన మీద వాలిందంట.
దిగొచ్చింది. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను ఈయన యందు నేను ఆనందించుతున్నాను.
ఈయన ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. మన బ్రతుకు అది ఉందా? సీటీ కొంటా నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడుతూ మా మీద అసలు మమ్మల్ని లేపేలేని చూసింది మా ఇద్దరిని ఎలుక ముందు పెట్టి తేడా ఉంది ఇప్పుడు మహాతల్లి.
వద్దులే ఊరుకోండి.
టిఫిన్ వేసి
అమ్మో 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 అమ్మో, అది బాప్తిసం అంటారా? అది బాప్తిసం అంటారా? నీటి ద్వారాను ఆత్మ ద్వారాను బాప్తిసం తీసుకుంటే, యేసుక్రీస్తు వారికి యోహాను బాప్తిసం ఇస్తే పరిశుద్ధాత్ముడు పావుర రూపంలో వచ్చి యేసుక్రీస్తు వారిని దర్శించి పైగా మాట్లాడుతున్నాడు.
దిగొచ్చేసాడు.
ఏమని మాట్లాడుతున్నాడు?
ఈయన నా ప్రియ కుమారుడు,
పరిశుద్ధాత్ముడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను.
ఈయన యందు నేను ఆనందించు. ఎంత గొప్ప మాట.
అలాంటి బాప్తిస్వాలు ఉంటే ఎంత బాగుండే వాళ్ళు. ఇవాళ బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఎలా వెళ్తున్నారు అనుకుంటున్నా, అప్పు వచ్చేసేసారు. లూథరన్ మందిరం అయిపోయింది, బాప్టిస్ట్ మందిరం అయిపోయింది, అటు సిఎస్ఐ అయిపోయింది, ఇటున్న మందిరాలన్నీ అయిపోయాయి. ఎంత భయపడుతున్నామంటే మేము, అయ్యో ఆయన రక్తం అంటే భయం సులకనైపోయింది, ఆయన శరీరం అంటే సులకనైపోయింది, బల్ల అంటే సులకనైపోయింది. ఎంత విచారకరం. ఎవరికి ఇచ్చాడండి అక్కడ యేసుక్రీస్తు వారు?
శిష్యులకి
రొట్టెను విరిచి, మళ్ళీ ఒకసారి చదవండి, రొట్టెను విరిచి ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి ఆయన శిష్యులకిచ్చి, ఇది ఇది నా శరీరం అన్నాడా?
వారు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి తన శిష్యులకి మీరు మీరు తీసుకొని తినుడి శరీరం అని చెప్పెను.
ఇది తీసుకొని తినుడి,
ఇది నా శరీరం అని చెప్పి,
ఇది నా శరీరం అని అని చెప్పాను.
ఇది నా శరీరము. ఇప్పుడు ఆ రొట్టె ఏంటమ్మా?
శరీరం
రొట్టె ముక్కేగా అంటున్నారు తెలుసా?
శరీరమే.
రొట్టె ముక్కే కదా, ఏమి నోటు వేసుకుని హడావుడిగా వెళ్ళిపోతుంది.
వెంబడే టీవీ
ఆయన శరీరము.
టీవీ పెడతారు.
భయం ఉందా? గడగడ గడగడ వణికిపోవాలి. ఆయన సిలువేసి ఆయన మరణించగానే ఏమేం జరిగినాయి అద్భుతాలు చెప్పండి? ఐదు అద్భుతాలు జరిగినాయి.
ఒకటి భూకంపం వచ్చింది,
ఒకటి భూకంపం వచ్చి భూమి నిర్లించి బద్దలైపోయింది భూమి.
తెర నడిమికి జరిగింది.
తెర యెరూషలేము మందిరంలో తెర మధ్యకి చినిగిపోయింది.
అరే చీకటి
తర్వాత చీకటి కమ్మేసేసింది.
పగలు మూడు గంటలకే చీకటి కమ్మింది.
పగట మూడు గంటలకి, పగలు మూడు గంటలప్పుడు ఆయన ప్రాణం పోయింది. మరి అప్పుడు చీకటి కమ్మటం ఏంటి? సూర్యుడు మసకాయను, సమాధులు తెరవబడి సమాధుల్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేసేసారు.
సమాధులు తెరవబడ్డాయి, తెరవబడ్డాయి.
అన్ని అద్భుతాలు జరిగినాయి ఆయన ప్రాణం మీద. ఆయన రక్తం అంటే ఆయన రక్తం అంటే చులకనా నీకు?
నిజంగా దేవుని కుమారుడు.
ఆయన కార్చిన సిలువు పైన కార్చిన రక్తం అంటే అంత చులకనా నీకు? ఆయన శరీరం అంటే అంత చులకనా నీకు? కానీ ఇవాళ చులకనగానే ఉంది. ఇవాళ మన బ్రతుకులు కూడా అట్లాగే ఉన్నాయి. ఏదో నామమాత్రంగా వస్తున్నాం, బల తీసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం.
అలా మరి చేయొచ్చా? చేయొచ్చు. అందుకనే ఇక్కడ అంటున్నాడు కదా, రెండు మాటలు చెప్పిన ముగిస్తే బలలో పాల్గొనాలంటే అసలు ఎవరు పాల్గొనాలో విషయం కూడా చెప్తున్నాడు. ఇక్కడ చూడండి ఒకసారి అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది. ఎవరు పాల్గొనాలి? ఎవరు పడితే వాళ్ళు బలలో పాల్గొనొచ్చా? అసలు ఎవరు పాల్గొనాలో చెప్తున్నాడు ఇక్కడ. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము చెప్పాలి, ఆ మాటలు మీరు చెప్పాలి, మీ నోటితో పలికించాలి నేను. రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం.
పేతురు,
పేతురు, మీరు మారు మనసు పొంది
మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము
పాపక్షమాపణ నిమిత్తము
పాప క్షమాపణ నిమిత్తము అట్టివారు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి.
ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
ఆ అప్పుడు మీరు పరిశుద్ధాత్మను
వరము పొందుదురు.
వరమును పొందరు.
వరమును పొందుదురు. వాళ్ళు తీసుకోవాలి బాప్తిస్మం.
మారు మనసు పాపక్షమాపణ,
మారు మనసు పాప క్షమాపణ చెప్పాలి మీ నోటితో.
మారు మనసు పాప
మారు మనసు చెప్పాలా? పాప క్షమాపణ,
ప్రతివాడు యేసుక్రీస్తు నామమున.
బాప్తిస్మము మూడు జరిగితే అప్పుడు పరిశుద్ధాత్మ
బాప్తిస్మం. ఏంటంటే మూడు. మనం ఎవరైతే ఈ మూడు పాటిస్తారో, ఎవరైతే ఈ మూడు పొందుకుంటారో వాళ్ళు బలలో చేయరు. ఎవరు పడితే వాళ్ళు బలలో చేయొచ్చా?
వేయకూడదు.
ఏం అడవుడిగా పరిగెత్తారమ్మ, ఇవాళ బల్లమ్మా, ఇవాళ బల్ల. ఏం బల్ల? బల్లంటే అంత ఆషామాషినా? బల్లంటే అంత చతురా నీకు? ఇవాళ బల్లమ్మ అంటున్నా, ప్రభు బల్ల కూడా కాదు, ఇవాళ బల్ల. సరే, ఇంకొక మాట అక్కడే ఉంది.
రా
మొదటి యోహాను ఒకటో అధ్యాయం ఒకటి మూడు వచనాలు.
మొదటి యోహాను తొందరగా ముగించండి, రెండు
మొదటి యోహాను ఒకటో అధ్యాయము ఒకటి మూడు వచనాలు.
మొదటి యోహాను.
అక్కడ కూడా ఒక మాట చెప్పాడు, ఎవరు పాల్గొనాలో, బలలో ఎవరు పాల్గొనాలో అక్కడ కూడా ఒక మాట చెప్పాడు. చూడండి, మొదటి యోహాను ఒకటో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు.
జీవవాక్యమును గూర్చినదియు ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, దేని నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము.
ఆ ఆ ఆ ఆ ఆ యోహాను గారు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఏమన్నాడు?
ఆ జీవము ప్రత్యక్షమాయెను.
ఆ జీవము ప్రత్యక్షమై, మళ్ళీ చదవాలి. యోహాను గారు మాట్లాడుతున్నాడు ఇక్కడ.
జీవవాక్యం
ఏది మేము కనులారా చూచితమో,
ఏది దానిని కనుగొంటిమో, దాన్ని నిదానించి కనుగొంటిమో,
మేము మేము దేనిని నిదానించి కనుగొంటిమో, నా చేతులు దేనిని తాకెనో, తాకి చూచెనో అది మీకు తెలియజేయచ్చు.
మా చేతులు దేనిని తాకెనో, తాకి చూచెనో అది మీకు తెలియజేయచ్చు.
ప్రత్యక్ష సాక్ష్యం ఎవరండి?
యోహాను
యోహాను గారు. ఇందాక ఆ సాక్ష్యం ఎవరు? పేతురు గారు.
పేతురు
మొదటి సాక్ష్యం ఎవరు? యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు చెప్పాడు వాళ్ళ గురించి, పేతురు గారు చెప్పాడు, యోహాను గారు చెబుతున్నాడు. యోహాను గారు ఎవరండి? యేసుక్రీస్తు శిష్యుల్లో యేసుక్రీస్తుకు ఇష్టమైనటువంటి శిష్యుడు.
తెలుసా యోహాను గారు ఎవరు? ఇష్టమైనటువంటి శిష్యుడు, ప్రియ శిష్యుడు యోహాను గారు.
ప్రియ శిష్యుడు.
ఆయన ఎన్ని పుస్తకాలు రాశాడు చెప్పాలి నేను?
నాలుగు.
బైబిల్లో ఎన్ని పుస్తకాలు? ఐదు పుస్తకాలు రాశాడు.
ప్రకటన కూడా అయింది.
ఎన్ని పుస్తకాలండి?
ఐదు.
ఐదు పుస్తకాలు రాశాడు. యోహాను, మొదటి యోహాను, రెండవ యోహాను, మూడో యోహాను, ప్రకటన గ్రంథం కూడా అయిందే.
యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, ప్రకటన. ప్రకటన ఐదు.
ఎక్కడుండి రాశాడు తెలుసా ఆయన?
పత్మాసు
పత్మాసు ద్వీపములో చిత్రహింసలు పట్టే పట్టేటువంటి ఆ యొక్క ద్వీపంలో ఉండి రాశాడు. ఆహారం లేక నీరు లేక అలమటించిపోయే స్థితిలో రాశాడు. ఐదు పుస్తకాలు రాశాడు యోహాను గారు. ఆయన చెప్తున్న మాట ఏం చెప్పాడు ఆయన సాక్ష్యం? ఏది వింటినో, ఏది చూచితినో, ఏదిని నా నా యొక్క చేతితో నిదానించి దేనిని కనుగొంటినో అది చెబుతున్నాను అన్నాడు.
నిదానించి కనుగొంటిమో కనుగొంటిమో
ఎంత గొప్ప సంగతి. ఇంకొక మాట ఇంకొక మాట మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం ఇరవై ఏడు వచ్చిన
ఇరవై ఏడు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో,
పదకొండు ఇరవై ఏడు. ఎవరు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో,
లేక ఆయన పాత్రలోనిది త్రాగునో,
లేక ఆయన పాత్రలోనిది త్రాగునో, ఆ ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును.
చూచారా?
కాబట్టి ప్రతి మనుషుడు తను
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
తను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ప్రభు శరీరమని వివేచింపక
చూసారు, ప్రభు శరీరమని వివేచింపక తిను త్రాగువాడు శిక్షావిధి కలుగుటకే
తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
తిని త్రాగుచున్నాడు.
తిని త్రాగుచున్నాడు.
ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులను అయి ఉన్నారు.
అందువలననే నీలో అనేకులు బలహీనులు అవుతున్నారు, రోగులను అయి ఉన్నారు.
చాలా మంది నిద్రిస్తున్నారు.
చాలా మంది నిద్రిస్తున్నారు. చూశారు ఎంత భయంకరం. ఎవరు తీసుకోవాలి? ఎవరైతే యోగ్యులైతే పన్నెండు మంది శిష్యులు యోగ్యులుగా కనబడితేనే యేసుక్రీస్తు వారు ఆ పన్నెండు మందికి బల్లిచ్చాడు.
అయో యోగ్యులే. అవును.
అవునా? యేసుక్రీస్తు బల్లిచ్చాడు. యోగ్యులైనటువంటి వారికి మాత్రమే బల్ల ఇవ్వాలని ఎవరెవరు చెప్పారు? యేసుక్రీస్తు వారు చెప్పాడు, పేతురు గారు చెప్పాడు, యోహాను గారు చెప్పాడు. ఇంకొక మాట చూసి నేను ముందుకు వెళ్ళిపోతాను. లోకా గారు కూడా, లోకా గారు లూకాసువార్త ఆయన కూడా చెబుతున్నాడు ఒక మాట. లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగు ఇరవై వచ్చిన
ఆ గడియ వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపొస్తలులను పంక్తిని కూర్చుండిరి.
ఆ గడియ వచ్చినప్పుడు ఆయన ఆయన కూడా అపోస్తులను పంక్తిని కూర్చుండిరి.
అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని
అప్పుడు ఆయన ఆ, నీ మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడితిని.
మిక్కిలి ఆశపడితిని. అది దేవుని రాజ్యములో నెరవేరు వరకు ఇక ఎన్నడూనూ దాన్ని భుజింపనని
అది దేవుని రాజ్యములో నెరవేరు వరకు ఇక ఎన్నడను ఇక దానిని భుజింపనని మీ మీతో చెప్పుచున్నానని వారితో చెప్పి, ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకొని మీలో పంచుకొనుడి.
మీతో చెప్పుచున్నానని వారితో చెప్పి, ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకొని మీలో పంచుకొనుడి. ఇక మీదట దేవుని రాజ్యము వచ్చు వరకు నేను ద్రాక్షారసము తాగునని
ఇక మీదట ఆ దేవుని రాజ్ ఆ వచ్చురకు నేను ద్రాక్ష రసము తాగనని మీతో చెప్పుచున్నానని.
మీతో చెప్పుచున్నాను నేను. పిమ్మట ఆయన యొక్క రొట్టె పట్టుకొని
పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భో భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, ఇదిగో నన్ను అప్పగించువాని చెయ్యి
ఆ ప్రకారమే ఆ భోజనమైన తర్వాత ఆయన గిన్నెను పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందించబడుతున్న నా రక్తము వలననైనా క్రొత్త నిబంధన, ఇదిగో నన్ను అప్పగించువాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది.
నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. నిర్ణయింపబడిన ప్రకారము మనుష్య కుమారుడు పోవుచున్నాడు, కానీ
నిర్ణయింపబడిన ప్రకారము మనుష్య కుమారుడు పోవుచున్నాడు, కానీ
ఆయన ఎవరి చేత అప్పగింపబడుచున్నాడో
ఆయన ఎవరి చేత అప్పగించబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ అని చెప్పాను.
ఆ మనుషునికి శ్రమయని చెప్పెను.
అప్పగించిన వాడు బ్రతికాడండి? యూదా ఇస్కరియోతు బ్రతికాడా?
అప్పటికప్పుడే చచ్చిపోయాడు,
అప్పుడప్పుడే పొట్టలో పేగులు బయటకు వచ్చేసి చనిపోయాడు, ఉరేసుకు చనిపోయాడు.
ఊరేసుకున్నాడు.
కాబట్టి ఇక్కడ ఈ బల్లవాక్యం ఏం గుర్తు చేస్తుంది మనకి? ఆయన శరీరము, ఆయన రక్తాన్ని గుర్తు చేస్తుంది. ఏంటండి బల్ల? ఆయన రక్తము, ఆయన శరీరాన్ని గుర్తు.
ఆయన శరీరం.
ఆ ఎవరండి ఆయన?
యేసు.
యేసుక్రీస్తు వారు. ఆయనే సాక్ష్యం చెప్పాడు. మనం నా మాటలు కాదు, బైబిల్లో చెప్పిన వాక్యాలే నేను చదివిస్తున్నా. కాబట్టి ఇంకొక మాట చూసి నేను ముగిచేస్తా వాక్యాన్ని. ప్రభు బల్ల తీసుకోకపోతే ఏమవుతుంది? ఆ ఒక్క అది కూడా తెలియాలి మీకు. చాలా మంది ప్రభు బల్ల తీసుకోవట్లేదు,
టైం అయింది పాస్టర్ గారు.
తీసుకోవట్లా. ప్రభు బల్ల నువ్వు చెప్పినా ఏమన్నా నేను, ఎందుకంటే వాక్యం పూర్తి అవ్వాలి. ఇప్పుడు ప్రభు బల్ల చాలా మంది తీసుకోవట్లే, ప్రభు బల్లకి దూరం అయిపోతున్నారు. దానివల్ల నష్టం ఏంటో ఇక్కడ చూపుతున్నాడు. చూడండి ఒకసారి మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచ్చినారు. మొదటి కొరింథీ పత్రిక
మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభు రాత్రి భోజనము చేయుట
మీరు ప్రభురాత్రి భోజనం చేయుట సాధ్యము కాదు.
సాధ్యము కాదు.
ఏలయనగా
ఏలయనగా మీరు ఆ భోజనము చేయనప్పుడు ఒకనికంటే ఒకడు
ఎలయనగా మీరు ఆ భోజనము చేయనప్పుడు
ఇరవై ఒకటి
ముందుగా
ఒకటి కంటే ఒకటి ముందుగా
తన మట్టుకు
ఇరవై ఒకటి
తన మట్టుకు
తాను భోజనము చేయుచున్నాడు. ఇందువలన ఒకడు ఆకలి కొనను, మరి ఒకడు మత్తుడవును.
ఇందువలన ఒకడు మరి ఒకడు మత్తుడగును. ఇప్పుడు మత్తులైపోయారు. బల్ల తీసుకునే వాళ్ళు కూడా, రక్షణ పొందిన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారండి? మత్తులో ఉండి బల్ల దగ్గరికి రావట్లేదు. వాళ్ళు ఏమవుతారంట బల్ల తీసుకోకపోతే? చూడండి ఒకసారి పదకొండు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ముప్పై కూడా చదివినాను, అక్కడే కింద ఉంది చూడు.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే
ప్రభు శరీరమని వివేచింపక దీనిని త్రాగువాడు తను శిక్షావిధి కలుగుటకే దీ తిని త్రాగుచున్నాడు.
తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను
ఇందువలననే అనేకులు బలహీనులు అవుతున్నారు, మత్తులై మత్తులై తాగుతున్నారు.
రోగులునై ఉన్నారు.
మత్తులై వచ్చి బల్ల తీసుకుంటే ఏమవుతున్నారు? బలహీనులు అయిపోతున్నారు.
బలహీనులవుతున్నారు, రోగులు.
లోపల మూత్రపిండాలు పోతున్నాయి, ఊపిరితిత్తులు పోతున్నాయి. తాగే వాళ్ళకి ఏమవుతున్నాయి అమ్మా?
లంగ్స్
లంగ్స్ పోతున్నాయి, మూత్రపిండాలు పోతున్నాయి, ఊపిరితిత్తులు పోతున్నాయి, షుగర్ పెరిగిపోతుంది, బీపీ పెరిగిపోతుంది. ఒకవేళ నువ్వు కూడా అయోగ్యంగా బలలో చేయి వేస్తే బలహీనులు అవుతారు. ఇంకేమవుతారంట? నిద్రిస్తారంట. నిద్రించడం అంటే ఏంటి? చనిపోవటం. నిద్రించడం అంటే నిద్రపోవటం కాదు, మంచం మీద పడుకుని. నిద్రించడం అంటే చనిపోవటం. బల్ల తీసుకోవటం వలన మనకేంటి ప్రయోజనం అని అంటే ఒక్క మాట, యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై నాలుగో వచనం. యోహాను సువార్త ముగిస్తున్నాయి. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగో వచనం.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, ఆ అంత్యదినమున నేను వానిని లేపుదును.
అంత్యదినమున నేను వానిని లేపుదును.
చూసారా? ఎవరమ్మా?
తీసుకోవడం వల్ల
ఏంటి బల్ల తీసుకోవడం వల్ల లాభం?
మనం తిరిగి లేస్తాం
అంత్యదినములందు రేపు రాకడ వచ్చినప్పుడు, యేసయ్య వచ్చినప్పుడు ఆయనతో పాటు మనం నిత్య జీవాన్ని పొందుకుంటాం, పరలోక రాజ్యంలో వారసులుగా ఉంటాం.
ఆయనతో పాటు.
ఎందుకు ఇదంతా అంతా ఏమ్మా? ఇదంతా ఎందుకు అవసరమా? బల్ల అవసరమా? మనకంటే బల్ల తీసుకున్న వాళ్ళు, ప్రార్థన చేయని వాళ్ళు, దేవుని సన్నిధిలోకి రానోళ్ళు ఎంతో హుషారుగా తిరుగుతున్నారు. అమ్మో పెద్ద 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 హుషారుగా తిరుగుతున్నారు తెలుసా? అయ్యా మరి వాళ్ళు బాగానే ఉంటున్నారు కానీ మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు చాలామంది. బాగానే ఉంటారు, బాగుండరా ఏమ్మా? ఎంతకాలం బాగుంటారు?
మానవుడు సగటు జీవితం ఎంత? ఎంత? కొద్ది కాలం. అదిరిపడతాడు. ఆస్తి ఆస్తులు అంతస్తులు స్థిరమా? కోటీశ్వర్లు చనిపోయి భూమి మీద ఎన్ని పేరు మార్చిపోయింది, కానీ వాళ్ళకి నిత్య జీవం ఉందా? పరలోక రాజ్యం ఉందా? ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? పేదవాడు లాజరు ఎక్కడికి వెళ్ళాడు? చెప్పాలి నాకు, గుర్తు చేయాలి ఈ విషయం. పేదవాడు ఎక్కడున్నాడు? లాజ ధనవంతుడైనటువంటి వాడు ఎక్కడున్నాడు?
పరలోక రాజ్యం,
పేద లాజరు ఎక్కడున్నాడు?
పరలోక రాజ్యం.
పేద లాజరు నెమ్మది పొందే స్థలంలో దేవుని కుడిపార్శ్వాన్ని కూర్చుని ఉన్నాడు. ధనవంతుడు ఎక్కడున్నాడు? ఆ నరకంలో ఉన్నాడు. కాబట్టి నీవు బల్ల తీసుకోకుండా గనక ధనవంతుడు వల్లే చనిపోతే ఎక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్తావు. నిత్య జీవం మనకు రాదు, పరలోక రాజ్యం మనకు రాదు. అందుకనే మనం బలలో చేవేయాలి. దేవుడి కొద్ది మాటలను ఆయన వెనుకటిలో దీవించి ఆశీర్వదించునుగాక.
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం, అందరు చేసుకున్నాం.
ఆమేన్, ఆమేన్. ప్రార్థన
బలలోకి వెళ్ళి మామూలు వాళ్ళు అంతా బయట కూర్చో.
రెండు నిమిషాలు అందరూ మౌనంగా కన్నీరు గార్చి, కన్నీరు రాంగ.